ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండ మనసారా స్వామిని ప్రార్థిస్తున్నాను. ఈ రోజున మాఘ పురాణంలోని పదహారవ అధ్యాయం గురించి అయితే మనము విందాము. పదహారవ అధ్యాయము ఆడకుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవి చెప్పినది విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. మాఘమాసంలో మాఘ స్నానములు చేయువాడు గొప్ప ధనశాలి అవుతాడు. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవిస్తున్నప్పటికీ మాఘ స్నానం మొదలుపెట్టిన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోతాయి. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణ పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులు అవుతారు. అందులో అణుమాత్రమైనను సంశయము లేదని పార్వతీదేవికి శంకరుడు వివరించగా పార్వతీదేవి మరలా ఇట్లు పలికెను. నాథ, శ్రీలక్ష్మీనారాయణులు వ్రతము చేసిన మనోవాంఛ ఫలసిద్ధి కలుగుతుందని చెప్పారు కదా. ఆ వ్రత విధానం ఎటువంటిదో, ఎలా ఆచరించాలో వివరంగా తెలియపరచమని పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. మహేశ్వరుడు పార్వతితో మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకుని స్నానం చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని ఒక మండపము ఉంచి ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మండపం మధ్య ఎనిమిది రేకుల పద్మం వేసి అన్ని రకముల పుష్పములు ఫలములు తీసుకువచ్చి శ్రీ లక్ష్మీనారాయణులను మండప మధ్యమున ఉంచి గంధము, కర్పూరము, అగరు మొదలగు ద్రవ్యములు దేవతామూర్తులకు అలది పూజించాలి. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళను ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రం ఒక దానిని కప్పి లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పూజించాలి. ఆ మండపం మధ్యలో సాలగ్రామం ఉంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానం చేయించి తులసి దళముతోనూ పుష్పములతోనూ పూజించి ధూప దీప చంద నాగర్ పరిమళ వస్తువుల నుంచి నైవేద్యము చేసి తర్వాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్య ప్రధానము ఇవ్వవేలను. అటు తర్వాత శ్రీ సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించాలి. మాఘమాస స్నానం చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలయును. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కూరగాయలు, పండ్లు మొదలగునవి ఒక పాత్ర యందు ఉంచి గాని కొత్త గుడ్డలో మూటగట్టి గాని దానము ఇవ్వాలి. మాఘపురాణమును స్వయంగా పఠించినప్పుడు లేక వినినప్పుడు గాని చేతులు అక్షింతలు ఉంచుకొని భక్తితో శ్రీమన్నారాయణ ధ్యానించుకొని కొన్ని అక్షింతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షింతలు తలపై వేసుకోవాలి. ఓ శాంభవి, మాఘ స్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణను నిష్ఠతో పూజించిన ఎటువంటి మహాపాపములైనను నశించిపోతాయి. ఒక ఉదాహరణ తెలియజేస్తాను, సావధానులవే వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదుల్లో స్నానములు చేస్తూ ప్రసిద్ధ క్షేత్రములను దర్శిస్తూ మార్గమందున్న ముని పొంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుట మాఘ మాసము ప్రవేశించడం వలన కృష్ణానదిలో స్నానము చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేశారు. గౌతముని తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరముననున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి శ్లోకం చెప్తున్నారు. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్ర అగ్రతశివ రూపాయ వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ రావి చెట్టు మొదట ఆసీనులయ్యి శ్రీహరిని విధియుక్తంగా పూజించారు. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించే వినిపించేవారు. ఈ విధంగా ప్రతిదినం ఆచరిస్తూ ఉండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపం ఏర్పరిచి ముగ్గులు బొట్లు పెట్టి మామిడాకు తోరణములు కట్టి అలంకరించి ఆ మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటం ఉంచి పూజిస్తున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానం అంతా రెప్పవాల్చకుండా దీక్షతో చూస్తూ ఆ రావి చెట్టు నాకు ఎదురుగా కూర్చుని ఉన్నది. శిష్యులు వారి వద్దనున్న దండంతో దానిని బెదిరించగా ఆ కుక్క ఆ చెట్టు నుండి లేచి ఉత్తర దిశ వైపు మళ్ళీ మరలా తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కడలి మరల యథాప్రకారం పడమటి దిశలోనే కూర్చుంది. శిష్యులు మరలా బెదిరించారు. ముందు చేసినట్టుగానే రెండోసారి కూడా ఆ మండపము చుట్టూ తిరిగి వచ్చింది. మాఘమాసంలో ఆ మండపము చుట్టూ ప్రదక్షిణలు చేసినందువలన వెంటనే ఆ కుక్క తన రూపం వదిలి ఒక రాజుగా మారింది. ఆ రాజు సకల ఆభరణములు ధరించిన వాడై మునులు ఎదుట నిలబడి మన మునులందరికీ నమస్కరించాడు. అక్కడనున్న ఆ కుక్క రాజుగా మారిపోవుట చూసిన మునులు గౌతమ మహర్షి కూడా అమితమైన ఆశ్చర్యం పొందారు. ఓయి, నువ్వు ఎవరువు? ఇలా మారుట కారణమేమిటి అని గౌతముడు ప్రశ్నించాడు. ముని చంద్రమా, నేను కళింగ రాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలందు ప్రావీణ్యం ఉన్నది. నా దేశ ప్రజలను మా ధర్మ మార్గమున పరిపాలన చేస్తూ ఉన్నాను. దాన ధర్మములున్న నాకు అతి ప్రేమ. నేను అనేక దానములు చేసి ఉన్నాను. గోవు, భూమి, హిరణ్య సాలగ్రాములు కూడా చేశాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేశాను. అనేక ప్రాంతముల్లో చెరువులు తవ్వించాను. నూతులు తవ్వించి బాటసారులకు నీడనిచ్చి నిమిత్తము అన్న సత్రములు, మంచినీటి చలివేంద్రులు ఎన్నెన్నో మరెన్నో పుణ్యకార్యములు చేశాను. అనేక దేవాలయములు నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను వేదముల చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణంలో ఉన్న అన్ని ధర్మములు చేశాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు తెలియజేస్తాను. ఒకానొక దినమున ఒక మునిపొంగడు గొప్ప యజ్ఞం తలపెట్టాడు. యజ్ఞం చేయాలన్న సామాన్య విషయం కాదు కదా. దానికి కావాల్సిన ధనము, వస్తుధనము కావలెను, చాలా కావలెను. ఆ మునిపొంగవుడు నా వద్దకు వచ్చి అర్థించాడు. ఆ ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి నీ ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలు అడిగాను. ముని మిక్కిలి సంతోషించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేస్తాను. ఈ మాసంలో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశిస్తాడు. ఆ దినం ప్రాతకాలము తరువాత నీవు స్నానం చేసి ఆ భక్తి శ్రద్ధలతో magha masa mahathyam చదువుట కానీ లేక విను వినగా కానీ చేయుము.
దానివల్ల నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాక అశ్వమేధ యాగము చేసినంతటువంటి ఫలితము, తీర్థస్థానములు చేయక వచ్చినంత ఫలితం కానీ, పంచయాగములు చేసినంత ఫలము కానీ పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన, దశమి ఆదివారం వచ్చిన ఉదయమే స్నానం చేసిన మరియు మాఘ పౌర్ణమి రోజున ఉదయమున చేసిన స్నానం చేసిన మానవుడు ఎటువంటి పాపముల నుండి అయినా విముక్తి పొందుతాడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసంతట నిష్ఠతో ఏ నదీ స్నానం ఆచరించి దాన ధర్మములు magha puranam పఠించిన విన్న మరుజన్మల బ్రాహ్మణుడే జన్మించినని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించుట మాట్లాడి, అయ్యా మునిసత్తమ, మీరు చెప్పిన విషయం నాకు తెలియను. అన్ని బూటకములు వాటిని నేను యథార్థములను అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మీరు మరొకటి కాదు. నేను మా మాఘ స్నానములు చేయుట, దాని పుణ్యం దాన పుణ్యాదులు చేయుట, పూజ నమస్కారములు ఆచరించుట చెయ్యను. చలిదినములో చన్నీళ్లు స్నానములు చేయటం ఎంత కష్టము. నాకు నీతి బోధలు చెప్పవద్దు, నాకున్న ఫలములు చాలు అని అన్నాను. ఆ మాటలకు మునికి కోపం వచ్చి ముఖము చిట్లించుకుని, సరే నా ధర్మమని నేను నా ధర్మమని నేను చెప్పవలసిందని చెప్పినాను. యజ్ఞమునకు కలిసిన ధనము తీసుకోకుండా వెళ్ళిపోయాడు. నేను ఆ మునిని చేతులు పట్టి బ్రతిమాలడగా ఆ ఎట్టకేలకు ముని అంగీకరించి ధనము తీసుకుని వెళ్ళాడు. ఆ విధంగా నేను కొంతకాలం రాజ్యమేలి ప్రాణములు విడిచిన తర్వాత నాకు కుక్క జన్మ వచ్చింది. నా పాప ఫలమేమో కుక్కగా ఏడు జన్మలు బాధపడ్డాను. ఇప్పుడు మీరు చేయు పూజా స్థలము చుట్టూ మూడు పర్యాయములు ప్రదక్షిణము చేశాను. నా పూర్వజన్మ నాకు కలిగింది. దైవయోగం ఎవరునూ తప్పించలేరు కదా. ఇలా కుక్క జన్మతో ఉండగా మళ్ళీ నాకు పూర్వజన్మ ఎలా సంక్రమించిన వివరింపవలసిందని రాజు వేడుకున్నాడు. రాజు చెప్పిన వృత్తాంతమును ఆ ముని ఆశ్చర్యపడి, మాఘ మాసమునకు నువ్వు చులకనగా చూడచు వలన ఎంతటి విపత్తు కలిగిందో నీ అనుభవమే చెబుతూ ఉన్నది. నీ వద్దకు వచ్చిన ఉత్తమ ముని ఉత్తముడు అతడు పలికిన విషయములని యథార్థములు. నువ్వు కుక్కవై ఎటుల పవిత్రునైతు ఆ వృత్తాంతమును వివరిస్తాను, సావధానుడై ఆలకించు. నేను నా శిష్యులతో నా మాఘ మాసమునంతయు కృష్ణవేణి తీరమందు ఉన్న కృష్ణానదిలో మాఘ మాసమంతయు స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోదుమని వచ్చి మేమందరము ఈ వృక్షరాజము క్రింద విష్ణుమూర్తి విగ్రహం పెట్టి పూజించుకుంటూ ఉన్నాం. కుక్క రూపంలో ఉన్న నువ్వు దానిని పోతూ వచ్చేటి నైవేద్యమును చూసి తినాలను ఆశతో పూజ సమీపంలోకి వచ్చి కూర్చున్నావు. అప్పుడు నీ శరీరమునకు బురద మైల తగిలి చూచుటకు చాలా అసహ్యంగా ఉన్న పరిశుద్ధమైన భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అతడు జంతువులు కాని పక్షి కాని వచ్చిన దానిని తరిమివేయట సహజము. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తపోదండంతో తరిమారు నిన్ను తపోదండంతో తరిమారు. నైవేద్యం తినాలని ఆశతో ఈ మండపం చుట్టూ తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చున్నావు. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోట తిరిగి తిరిగి మరి వచ్చావు. అలా మూడు ప్రయాణం తిరగటచ్చే భగవంతుడిని నీ రూపము దాల్చి నిజ రూపము నీ రూపము మార్చి నిజ రూపమును ప్రసాదించాడు. మాఘమాస పూజా ఫలము చేత భగవంతుని మండపం చుట్టూ తిరగడం వలన పునర్జన్మ వచ్చింది. ఇక మాఘమాసం అంతా నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసిన ఎంతటి ఫలం వస్తుందో ఊహించుకోమని గౌతమ మహర్షి చెప్పగా మిగుల రాజు మిగుల సంతోషించి గౌతమ మహర్షికి ఋషికి అతనిని పరివారం అంతటికి నమస్కరిస్తూ ఉండగా ఆ రావి చెట్టులను ఒక త్వర నుండి ఒక మండూకం బయటకు వచ్చి గౌతమ మహర్షి పాదాలపై పడి బెకబెకమని అరిచి ఇటు అటు గొంతుతూ ఉండగా హఠాత్తుగా కప్ప రూపం వదిలి ముని వనితగా మారిపోయింది. ఆమె నవ యవనవతి, అతి సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వ జన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చింది. అంత గౌతమ ముని, అమ్మాయి, నీవెవరి దానవు, నీ నామధేయమేమి, నీ వృత్తాంతము తెలియజేయము అని ప్రశ్నించది. గౌతమ మునిని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతం తెలియజేయుటచే ఇట్లు చెప్పసాగాను. ఈ ఈ విధంగా మాఘ పురాణంలోని పదహారో అధ్యాయం పూర్తయింది. తర్వాత పదిహేడో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.